Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో గౌతమి సిరి కోఆపరేటివ్ బ్యాంక్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు. విశాల ఫెర్రర్. రిపోర్టర్ KSK Sunil. గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్లో గల స్పందన ఫంక్షన్ హాల్ నందు శుక్రవారం గౌతమి సిరి కోఆపరేటివ్ బ్యాంక్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ బ్యాంక్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మహిళా సాధికారత డైరెక్టర్ విశాల ఫెర్రర్ ప్రారంభించారు. ఇందులో గుత్తి, పెదవడుగూరు మండలాల మహిళా సంఘం లీడర్లు, నెట్వర్క్ లీడర్లు మరియు 1350 మంది మహిళలు కలిసి ఓటింగ్ జరిగింది. గుత్తి, పెదవడుగూరు మహిళా గ్రూప్ సభ్యులందరూ కలిసి గుత్తిలో గౌతమి సిరి కోఆపరేటివ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా విశాల ఫెర్రర్ మహిళలకు 54 మందికి 10,40,000 రూపాయల లోన్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో RYDT director Niranjan, Adoni regional director Saraswathi, BKS RDT Lakshmanarao, ATL Narayana, area సిబ్బంది పాల్గొన్నారు.
ఎప్పుడు అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. ఇక ముఖ్యంగా ఆర్డిటి సంస్థ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉండి ప్రజల క్షేమం కోరుతూ, ప్రజల బాగోగులు కోరుతూ, ముఖ్యంగా అందులో మహిళల బాగోగులు కోరుతూ, మహిళల్ని చైతన్యవంతుల్ని చేస్తే
పక్కన వాళ్ళు ఇచ్చేటట్లు తయారు చేసుకోవాలనేదే నేను కోరుకున్నది. ఇంకా ముఖ్యంగా ఇంకొకటి ఏమంటే మార్పు. మార్పు అనేది మనం ఎక్కడో దగ్గర మొదలు పెట్టాలి. ఆ మార్పు ఎక్కడి నుంచి వస్తుంది అంటే అది కూడా ఆర్థికంగానే ఆ మార్పును తీసుకొని రాగలుగుతాం. ఆ మార్పు ఎప్పుడైతే నువ్వు చూడగలుగుతావో, నీ పక్కన వాళ్ళు చూడగలుగుతారో, ఈ సమాజం చూడగలుగుతుందో, అప్పుడే నిజంగా మహిళ, ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా ఎదగలదు అని మేము నమ్ముతాం. సమానత్వం అని అనుకుంటే ఫస్ట్ మనం మన ఇంట్లో నుంచే మొదలవ్వాలా, మన భార్య భర్తల నుంచే మొదలవ్వాలా, మన పెంపకంలో మన పిల్లల నుంచి మొదలవ్వాలా, తర్వాత మనం సమాజం గురించి ఆలోచన చేయాలి. సో ఇక్కడ మార్పు అనేది, సమానత్వం అనేది, గౌరవం అనేది ఆర్థికంగా ఎదిగితే మన బ్యాంకుల నుంచి ప్రతి ఒక్క మహిళ ఈ మూడు పదాలని తీసుకోగలదు అని చెప్పి ఆర్డిటిలో మేమెంత నమ్ముతున్నామో ప్రతి ఒక్క మహిళ కూడా ఇప్పటి వరకు బ్యాంకులు పెట్టిన దాంట్లో ప్రతి ఒక్క మహిళ నమ్మగలుగుతుంది. కాబట్టి ఆ స్థాయిలో నుంచి చూసి ఈ స్థాయి వరకు రావాలా, ఆర్థికంగా ఎదగాల అన్న ఆలోచనతోనే కోఆపరేటివ్ బ్యాంకులు పెట్టినాం. చాలాసార్లు అంటారు ఆలోచన ఆర్డిటిది లేదా మాది, చాలామంది ఉన్నాము అని. కానీ ఆలోచన మాది, కానీ చేయాలి అని అనుకున్నది మహిళలు, చేసేదానికి అవకాశం ఇచ్చింది ఆర్డిటి. సో ఆర్డిటిలో నుంచి ఒక చిన్న అవకాశాన్ని, చిన్న ప్రోత్సాహాన్ని మేము ఇవ్వగలిగితే మహిళలు ఎంత దూరమైనా పోగలరు అనడానికి కోఆపరేటివ్ బ్యాంకులు ఒక నిదర్శనమని నేను ఖచ్చితంగా నమ్ముతా. ఎందుకనంటే ఆ అవకాశం చిన్న అవకాశం, మీరు చేయగలరు, చేయండి, మీకు అవసరమైనంత సపోర్ట్ మేము చేస్తాము అని అన్నప్పుడు ప్రతి ఒక్క మహిళ మేము బ్యాంకులు పెట్టుకుంటామని ఈరోజు మేము అడిగిన రెండు బ్యాంకులతో మొదలైతే ఈరోజు వాళ్ళే అడిగి బ్యాంకులు పెట్టుకునే స్థాయికి రావడం అనేది చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇంకా మన బ్యాంకుకి బయట బ్యాంకులకి ఏం తేడా? సో తేడా ఉండాలి అనే ఉద్దేశంతోనే బయట బ్యాంకుల్లో మనకి మనం మినీ